బా ఈడ మళ్ళీ ఈడు వీడి ఎక్స్ప్రెషన్స్ ముందు తినేసేయాలి. ఏ పోలీసు లేనట్టు. Get out! Get out from here! You bloody forest people coming for donation. Oh. <laughs>
ఏయ్, ఆవిడ.
మావిడే పక్క. Hi hi, I'm Raja, Bobbili Raja.
Hi Divya.
Nice meeting you. Something to eat?
ఏం వద్దండి, it's okay.
Tempting, fresh fruits, pure organic.
పర్లేదండి, నో ఫార్మాలిటీస్.
మీరేంటి ఆ పోలీసు వాళ్ళ లంచం తీసుకుని అనుకుంటున్నారా? ఆమె ఫారెస్ట్ రేంజర్ అండి. బేసిక్గా వీళ్ళందరూ ఫ్రూట్స్ సమర్పించుకున్నారు. వీళ్ళకి నేనంటే పిచ్చండి. నేనేమో ప్రేమను పంచుతాను, వాళ్ళేమో ఫలాలను పంచుతారు, అంతే.
I understand. మనం లొకేషన్కి వెళ్దామా?
షూర్ అండి, నేను 1 మినిట్లో వస్తాను.
No problem.
పైనుంచి ఆకులు రాలుతాయండి, ఇటువైపు నిల్చుని.
ఓకే.
ఈడు ట్రై చేస్తున్నాడా? కానీ రాని ఈ బొబ్బిలి రాజాదేరా. వీడేంటి ఫ్రంట్ సీట్లో కూర్చున్నాడు? వీళ్ళ సొల్లంతా వెనకాల కూర్చుని వినాలా? తగ్గేదేలే. నువ్వు ముందే కూర్చో. దివ్యజీ, బేసికలీ నేను నేచర్ లవర్. ప్రకృతి రక్షో రక్షిత అంటే ప్రకృతిని మనమే కాపాడుకోవాలి. ఇలాంటి హెవీ డ్యూటీ వెహికల్స్తో వెళ్ళామంటే sound pollution, noise pollution and దానివల్ల యానిమల్స్ డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో
ఓకే, ఎలా వెళ్ళాలైతే?
<laughs> my bike, less smoke, less noise, very comfortable, good for the roads. Hope it's okay with you. ఆ తిప్పుడు చాలు, ముందు ఆ కారు తిప్పి ఫ్రూట్స్ తీసుకెళ్ళి అందులో పెట్టు. మళ్ళీ కోతులు వస్తేమో ఆ మేడ మీద నిల్చుని అడిగి తిరుగు, పంది అనుకుని భయపడతాయి. బొబ్బిలి రాజాతో కాంపిటీషన్.
వావ్, ఈ ప్లేస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ ఉంటున్నందుకు మీరు చాలా లక్కీ సార్.
ఆ మధ్యలో ఉన్నాడు, కొంచెం కేర్ఫుల్. బ్యూటిఫుల్ తొక్క. 1-2 డేస్ బాగానే ఉంటుందండి, కానీ ఇయర్ మొత్తం ఉండాలంటే you know it gets lonely year. పాకులుందండి, జారుతుంది. ఈ ఫారినర్ ఫారెన్లో బతకరా అంటే ఫారెస్ట్లోకి వచ్చి చచ్చాడు మన సావుకి. ఎనీవేస్, మీరు నన్ను రాజా అని పిలవండి, బొబ్బిలి రాజా అంటే లాంగ్ అయిపోద్ది.
అక్కడే.
ఇదేనా? ఆ ఫారినర్ ఈ ఊబిలోనే కూరుకుపోయాడని కన్ఫర్మ్ చేసింది ఎవరు రాజా?
నేనే, it's me. ఇదిగో ఇక్కడన్నీ రక్తం మార్కలు. దగ్గరలోనే ఎవరో ఒక మనిషిని ఈడ్చుకొచ్చినట్టు మార్క్స్ కూడా నోట్ చేశాను. ఇంత అబ్జర్వ్ చేశాక కూడా ఏ రాబందో వచ్చి రాబరీ చేసింది, ఏ పులి వచ్చి పార్సల్ తీసుకెళ్ళింది అంటే నమ్మడానికి వేరెవరు ఏంటి, నేనే నమ్మను. ఈ ప్లేస్ అంతకుముందు ఊబి అయి ఉంటుందని ఊహించి వాడు అందులో ఇరుక్కుపోయాడేమోనని అనుకోవడం అంటే డిసైడ్ చేసి నేనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేశాను. Hey Divya, stop! No, come this, come this, come back side, back.
ఏమైంది?
ఈ చెట్టు పేరు బాల్సో వుడ్. అదే మన ఊళ్ళో మునగ చెట్టు లాంటిది. దీని స్పెషాలిటీ ఏంటో తెలుసా? చూసారా, ఈ చెట్టు అన్ని చెట్ల కంటే వీకైన చెట్టు. ఫాస్ట్గా పెరుగుతుంది కానీ దీని బ్రాంచెస్ పరమ వీకు. అందుకే అంటారు a forest is a medical mysterious world. చాలా కేర్ఫుల్గా ఉండాలి. బట్ ఈ బొబ్బుల రాజా మీ పక్కనుంటే మీకు ఏ ప్రాబ్లం రాదు. హే, మీ పక్కనే ఉంటాను. You carry with work.
Thank you.
ఆ బ్యాగ్ ఇచ్చే దుమ్ము పట్టిస్తుంది. No, I take your.
సరే, thank you.